నమస్తే అండి. మన ప్రజెంట్ వచ్చేసి వెంకటాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు డిస్టిక్. మనకు ఈ పొలంలో వచ్చేసి మనం ఒక 10 డేస్ బ్యాక్ మనం ఒక మందు స్ప్రే చేయడం జరిగింది. ఈ స్ప్రే చేయకముందు ఈ పొలంలో వచ్చేసి చాలా హెవీగా ముడత ఉందన్నమాట. చూడండి, మీరు ఈ ఆకులు చూసి మీకు అబ్జర్వ్ చేయొచ్చు. ఒకసారి దగ్గర చూపి. ఈ ముడత చాలా హెవీగా ఉందన్నమాట. అంటే కింద ముడత, పై ముడత కూడా ఉందన్నమాట ఈ మొక్కలో. సో మనకి ఈ మొక్కకు వచ్చేసి ఒక 10 డేస్ బ్యాక్ ఒక మందు మనం స్ప్రే చేయడం జరిగింది. అది వచ్చేసి వైకే స్టార్, ఆయుష్. ఈ రెండు మందులు మనకు ఒక 10 డేస్ బ్యాక్ స్ప్రే చేయడం జరిగింది. మనం వచ్చేసి మనం 10వ తేదీ వచ్చేసి మనం ప్లాట్ విజిట్ చేయడం జరిగింది. ఇప్పుడు చూస్తే మనము ఈ మొక్కలో ఇప్పుడు వచ్చే కొత్త చిగుర్లు అన్నీ చూడండి ఎంత బాగున్నాయో. మనకు నీట్గా హెల్తీగా ఉన్నాయి. ఎక్కడ కానీ ముడత లేదు, గుల్ల ముడత కూడా లేదు, చాలా క్లియర్గా వచ్చింది. మీరు కింద చూస్తే మీరు అబ్జర్వ్ చేయొచ్చు, అంటే ఈ మొక్క ఎంతవరకు ముడతతో సఫర్ అయింది నల్లి పేను వల్ల. ఇప్పుడు వచ్చే చిగుర్లన్నీ చాలా హైలైట్గా వస్తున్నాయి అన్నమాట. మీరు ప్రతి ఒక్క మొక్కకు ఈ ముడత ఎంత హెవీగా అనేది మీరు చూడొచ్చు. ఒకసారి ఇట్లా చూపించండి. ఇది చూడండి, మనకు కొట్టక ముందు ఈ ముడతతో ఈ మొక్క అనేది సఫర్ అయింది. సో ఈ హెవీ ముడతకు మనకు వైకే స్టారు ఆయుష్ స్ప్రే చేయడం జరిగింది. ఇప్పుడు వచ్చే చిగుర్లు అన్నీ ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట. చూడొచ్చు, చాలా ఎక్కువ హెవీ ముడత అనమాట ఇది. ఇప్పుడు ప్రైస్ చూస్తే మనకు చేనులో అయితే ఎక్సలెంట్గా ఉంది. గ్రోత్ కూడా చాలా బాగుంది. బ్రాంచెస్ కూడా చాలా హెవీగా వస్తున్నాయి. మీరు బ్రాంచ్ కూడా చూడొచ్చు ఒకసారి, ఎన్ని బ్రాంచ్లు వస్తున్నాయి చూడండి ఒకసారి. సో ఈ మనకు ఈ వాతావరణంలో వచ్చేసి కొద్దిగా మనకు మైట్స్, త్రిప్స్ చాలా ఎఫెక్టెడ్ ఉంది. సో దానివల్ల ఏంటంటే ఈ మీకు ఒక 20 డేస్ అయినా కూడా ఈ వైకే స్టార్ ఆయుష్కి వెళ్ళిపోవచ్చు. అంటే మనకు ముడతలు అయితే కొద్దిగా హెవీగానే ఉన్నాయి. వైకే స్టార్ ఆయుష్ అయితే ప్రతి ఒక్కరు స్ప్రే చేసుకోవచ్చు. మనకు కింద ముడత, పై ముడత, నల్లి, పేను, తర్వాత చిగుర్లు బాగా వస్తాయి, బ్రాంచెస్ కూడా బాగా వస్తాయి. మీకు ఒక 12 రోజుల వరకు కూడా వర్క్ చేస్తుంది. కొట్టిన తర్వాత కూడా మంచి రిజల్ట్ ఉంటుంది. మనకు ప్రతి ఒక్కరు అయితే యూజ్ చేసుకోవచ్చు. Thank you అండి.